Praise the Lord, hallelujah. ఈ ఆదరణ కూడికకి ఈ ఆదరణ కూడికకి చేరివచ్చిన మీ అందరికీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గత వారంలో ఈ ఇంటి యజమానుడు ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళి ఉన్నారు. ఆదరణ కూడిక ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఆదరణ కొరకై కొన్ని మాటలు బైబిల్లో మనం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం మొదటి రెండు మాటల్ని మనం చదువుకుందాం.
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా,
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏమనగా,
నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి,
నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి,
యెరూషలేముతో ప్రేమగా మాటలాడుడి,
యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి,
ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను,
ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను,
ఆమె దోష రుణము తీర్చబడెను.
ఆమె దోష రుణము తీర్చబడెను,
యెహోవా చేతి వలన
యెహోవా చేతి వలన
ఆమె తన సమస్త పాపముల నిమిత్తము
ఆమె తన సమస్త పాపముల నిమిత్తము
రెండింతలు పొందినని సమాచారము ఆమె.
రెండింతలు పొందినని సమాచారము ఆమెకు ప్రకటించుడి. అక్కడ వ్రాయబడినటువంటి మాట మీరు గమనించండి. నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి అనే మాట చాలా ప్రాముఖ్యమైన మాట. నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి అని. ఈ రోజున ఈ ఆదరణ కూడికలో ఓదార్పు ఆదరణ కుటుంబస్తులకి ఈ మాటల చేత ఈ ప్రార్థన కూడిక ద్వారా దేవుడు అనుగ్రహించుదురుగాక. ఓదార్పు ఆదరణ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం. మనిషి సంతోషంగా ఉన్నప్పుడు సంతోషించే అనుభవాలు ఉన్నాయి. దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఓదార్చడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆశీర్వాదాలు పొందినప్పుడు దేవుడు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకుని ప్రభునామాన్ని కనపరచడం ఒకటైతే, ఎవరైనా ఇంటి వాళ్ళు ఇంట్లో ఉంటున్న వ్యక్తి చనిపోయినప్పుడు ఓదార్పు ఆదరణ ఎంతైనా అవసరం. సాధారణముగా మనుషులుగా మనం వచ్చి ఏడవద్దమ్మా ఏడవద్దండి అని ఒకవేళ మాటతో మనం ఆదరించి ధైర్యపరచవచ్చు. తద్వారా కొంతమట్టుకే ఆదరణ కలుగుతూ ఉంది. కానీ పరలోకమునుంటున్న యేసుక్రీస్తు వారు తన ప్రజలైన మనల్ని ఆదరించినప్పుడు ఓదార్చే ఆ ఓదార్పు అనేది మన జీవితాలలో నిజంగా ఓ శ్రేష్టమైన ఆదరణగా, నెమ్మదిగా ఉంటూ ఉంది. కాబట్టి ఈ ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకుని దేవుని మాటల చేత ప్రార్థనల ద్వారా ఆదరణ పొందాలని కుటుంబస్తులు కోరుకున్నారు. కాబట్టి ప్రార్థన ద్వారా, మాటల ద్వారా దేవుడు కుటుంబస్తులందరినీ దేవుడు ఆదరించుదురుగాక. నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేములో ప్రేమగా మాట్లాడుడి. ఓదార్పు, ఆదరణ అనేది ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? ఆ సంగతులు ఒక మూడు నాలుగు విషయాలు క్లుప్తంగా బైబిల్లో మీకు తెలియచేస్తాను. ఆదరణ, ఓదార్పు అనేది ఎక్కడ దొరుకుతుంది? బైబిల్లో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వాక్యములో, యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వాక్యములో,
ఒకని తల్లి వారిని ఆదరించునట్లు
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను,
నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడు.
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని వాక్యం చెప్తుంది. దేవుని ప్రజలైన వాళ్ళకి ఆదరణ అనేది మొట్టమొదట యెరూషలేములోనే దొరుకుతుంది. కనుకనే దేవుని ప్రజలైన వాళ్ళు యెరూషలేము యెరూషలేముకు ఖచ్చితంగా రావాలి. లోక సంబంధమైన మనుషులకు ఆదరణ దొరక దొరకలేని పరిస్థితుల్లో దుఃఖములోనే వాళ్ళ జీవితాలు కృంగిపోతూ ఉంటాయి. కానీ దేవుని ప్రజలైన వాళ్ళ జీవితాలలో దేవుడు తన ప్రజలకు ఎక్కడ ఆదరణ కలగజేస్తాడంటే వాక్యం చెప్తుంది, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని. యెరూషలేము అంటే దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క సన్నిధి అని అర్థం. దేవుని ప్రజలకు ఆదరణ దేవుని యొక్క సన్నిధిలోనే, దేవుని మందిరములోనే కలుగునుగాక. కనుకనే ఎవరైనా ఇంటి మనుషులు మృతి చెందినప్పుడు కానీ, ఏదైనా సమస్యతో ఇబ్బందుల్లో, శోధనలో చిక్కుకొని బాధపడుతూ ఉన్నప్పుడు, సమస్యలు ఇరుక్కున్నప్పుడు, ప్రతికూల పరిస్థితులు జీవితంలో ఎదురైన పరిస్థితుల్లో దేవుని ప్రజలైన వాళ్ళు యెరూషలేమునకు లేక దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆదరణ అనేది కలుగుతుంది. కనుకనే యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు అని వ్రాయబడి ఉంది. మరి ఎక్కడా కూడా ఆదరణ దొరకదు. ఎవరైనా దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నారనుకోండి, ఇంకొక ఇంకొక వ్యక్తి వచ్చి బాధపడొద్దు, ఎందుకు బాధపడతావు, ఏంటి సంగతి అని ఒకవేళ అడిగితే తనకున్న బాధ అంతా చెప్తారు. సరే, ఆమె ఆ బాధ అంతలోనే అంతటితోనే ఊరుకుంటున్నారు ఊరుకుంటారు అంటే అది కాదు. ఆమెకున్న బాధని ఇంకా పది మందికి చెప్పి ఇంకా దుఃఖపెట్టి బాధ పెడతారు. కాబట్టి మనుషుల ఆదరణ అనేది లోకంలో స్థిరమైనది కాదు. మనుషుల ఆదరణ అనేది కొంతమటుకు ఏడవద్దని చెప్తారే కానీ మరలా వీళ్ళు అలాగట వీళ్ళు ఇలాగట అని చెప్పి వాళ్ళ గురించి ఇంకా పది మందికి చెప్పి ఇంకా దుఃఖ పెడతారే తప్ప ఆదరణ అనేది మనుషుల ద్వారా కలగదు.
కనుకనే వాక్యం చెప్తుంది, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఆదరణ కొరకు ఎక్కడికో వెళ్ళి పరిగెత్తి అక్కడ వాళ్ళు ఆదరిస్తారు, వీళ్ళు ఓదారుస్తారు అని మనం వెళ్ళని అవసరమే లేదు. దేవుని ప్రజలైన మీరు ఎక్కడికి రావాలంటే యెరూషలేమునకు దేవుని యొక్క సన్నిధికి వచ్చి మీరు ఆదరించబడదురుగాక. బైబిల్లో మీరు గమనించినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పన్నెండు వాక్యములో ఓదార్పు ఆదరణ ఆదరణ అనేది ఏ విషయంలో కలుగుతుందంటే నరులకు భయపడినప్పుడు. యాభై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథం యాభై ఒకటి పన్నెండు వాక్యములో చూడండి.
నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి
నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు?
ఎందుకు భయపడుదువు? బాధ పెట్టు.
చాలు చూడండి, అక్కడ ఏడో వాక్యాన్ని కూడా మీరు గమనించండి. నీతిని అనుసరించు వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయం అందించుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని అక్కడ వ్రాయబడి ఉంది.
వారి దూషణ మాటలకు దిగులు.
ఈ పన్నెండో వాక్యం ఏడో వాక్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించి చూడండి. దేవుడు అంటాడు యెషయా ప్రవక్త ద్వారా, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును, చనిపోవు నరునికి తృణమాత్రుడుకు నరునికి ఎందుకు భయపడతారు? ఇంతకుముందు మీకు చెప్పాను, ఆదరణ కలగచేయాలని కోరుకున్న వాళ్ళు దుఃఖపెట్టి బాధపడతారే తప్ప మనుషుల ఆదరణ వ్యర్థమైంది. ఉదాహరణకి బైబిల్లో యోబు గురించి మనం చదువుతూ ఉన్నాం. ఆయన దగ్గరికి కూడా తన దుఃఖములో బాధల్లో అన్నీ కోల్పోయి, పిల్లలు చనిపోయి, ఆ తర్వాత సమస్తాన్ని నష్టపరుచుకొని, శరీరంలో కూడా గజ్జి పుట్టి చిల్లపెంకు తీసుకొని గోక్కుంటూ ప్రతికూల పరిస్థితుల్లో దుఃఖములో బాధలో ఉన్నప్పుడు ఆదరించవలసిన స్నేహితులు దగ్గరకు వచ్చి ఏమన్నారు తెలుసునా? యోబు, నువ్వేదో పాపం చేసావు, అందుకే నీకు ఈ జబ్బు వచ్చింది అన్నారు. ఆ మాట మీతో అన్నారనుకో, మీరు ఊరుకుంటారా? ఏది దొరికితే అది తీసుకొని కొట్టేస్తామేమో. నా నేనుండే బాధలో నేనుంటే నువ్వేంటరా మరలా అని. ఆదరించవల్ ఆదరించవలసిన వాళ్ళు వచ్చి ఇంకా బాధ పెట్టి దుఃఖపెట్టి, నువ్వేదో పాపం చేసావు అందుకే నీకు ఈ జబ్బు వచ్చింది, ఈ రోగం వచ్చింది, నువ్వు పాప ప్రాయశ్చిత్తం చేసుకో అని బాధ పెడుతూ ఉన్నారు. యోబు అంటాడు, నా పక్షమే సాక్ష్యం చెప్పేవాడు పరమందు దేవుడు ఉండగా నేను ఎలాంటి వాడినో దేవునికి తెలియదా? నా గురించి నేను ఎవ ఎలాంటి వ్యక్తినని మీరు నాకు చెప్పని అవసరమే లేదు అని మీరు మీరు నోరు మూసుకొని ఉండండి అని, మీరు మౌనంగా ఉండటం ఏం మేలు అని అంటాడు. ఎందుకు నన్ను బాధ పెడతారు అని. సరే, స్నేహితులు ఓకే, సొంత భార్య కూడా వచ్చి బాధ పెడుతూ ఉంది. దేవుడు భక్తి ప్రార్థన అన్నావు, మరి నీ దేవుడు ఇదేనా చేసింది అని చెప్పి సొంత భార్య కూడా ఆదరించవలసిన పరిస్థితుల్లో ఏం చేసింది? దుఃఖ పెడుతుంది. చూడండి, దుఃఖ పెట్టేవాళ్ళు అతని భార్య వచ్చి
అతని భార్య వచ్చి నీ ద్వారా యథార్థతను వదలకుందువా?
నీవు ఇంకొన్ని యథార్థతను వదులుకుందువా?
దేవుని దూషించి మరణము కమ్మని.
దేవుని దూషించి మరణము కమ్ము. చూడండి, స్వంత భార్య ఆదరించవలసింది కూడా బాధ పెడుతుంది, బాధ పెడుతుంది. దేవుడు భక్తి ప్రార్థన అంటున్నావు, నీ దేవుడు ఇదేనా చేసింది అని. బాధ పెట్టేవాళ్ళు, దుఃఖపెట్టేవాళ్ళు ఎక్కడో పాకిస్తాన్ నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో వస్తారు అనుకోవద్దు, ఇంట్లోనే ఉంటారు, చుట్టుప్రక్కలనే ఉంటారు. మన సరౌండింగ్స్లో ఉండేవాళ్లే బాధ పెట్టేవాళ్ళు, దుఃఖ పెట్టేవాళ్ళు ఉంటారు. ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చి వస్తారు అనుకోవద్దు. యోబు యోబు తన జీవితంలో దుఃఖ దుఃఖపడి బాధపడుతున్న సమయంలో చూడండి, సొంత భార్య. యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మీరు తర్వాత చదువుకోనండి, అక్కడ ఒక లీస్టే రాస్తారు యోబు గారు. ఇంట్లో ఉంటున్న పని మనుషులు నన్ను బాధ పెడుతున్నారు, నెలవర్లు నన్ను బాధ పెడుతున్నారు, బంధువులు కూడా నన్ను బాధ పెడుతున్నారు అని ఒక లీస్టే రాశాడు. లీస్టే రాస్తూ ఉన్నాడు. ప్రియమైన వర్లరు, ఒక్కసారి ఆలోచించండి. అందుకే మనుషుల ఆదరణ కంటే దేవుడు అనుగ్రహించే ఆదరణ శ్రేష్టమైంది. కాబట్టి అక్కడ నరులకు నీవు భయపడవద్దు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అని దేవాది దేవుడు యెషయా ప్రవక్త ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజల్ని ఏ విధంగా ఆదరిస్తాడు అంటే, నీవు నరులకు భయపడవద్దు, వాళ్ళకి ఎందుకు భయపడతావు, నేను మిమ్మల్ని నేను నేను మేమే నేను నేనే నిన్ను ఆదరిస్తాను. ఏ విధంగా ఆదరిస్తాడు అంటే, బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఒకసారి సౌలు అనే రాజు సమూయేలు ప్రవక్త దేవుని యొక్క మాట చెప్తుంది, నీవు అమాలేకీయులతో యుద్ధము చేసి అమాలేకీయులని సమూల నాశనం చేయాలి. పశువులు కానీ వారికి ఉన్న వస్తువులు కానీ ఏది కూడా ముట్టుకోవద్దు, సమస్తాన్ని అగ్ని చేత మీరు కాల్చేసేయండి, మీరు అమాలేకీయులని నాశనం చేయాలి అని. కానీ ఆ రోజుల్లో ప్రియమైన వర్లరా, సౌలు దేవుడు చెప్పినట్లుగానే అన్ని అమాలేకీయులను సంహరించాడు. కానీ క్రొవ్విన వాటిని పశువులను తీసుకొచ్చి దేవునికి బలి అర్పిద్దాము, దేవుని ద్వారా మెప్పు పొందుదాం అనుకున్నాడు. మరొక వైపు జనులకు దడిసి అని ఒక మాట ఉంది, మీరు చూడండి ఇరవై నాలుగో వాక్యములో, సమూయేలు మొదటి గ్రంథం పదిహేను ఇరవై నాలుగు. సౌలు చూడండి, జనులకు జడిసి
జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను
వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి, చూడండి, పాపం తెచ్చుకుంటుని అని చెప్పి సౌలు బాధపడుతున్నాడు.
నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని.
జనులకు జడిసి అమాలేకులను సంహరించమని చెప్తే దేవుడు చెప్పినట్లుగా సమూయేలు ప్రవక్త చెప్పినట్లుగా చేస్తూ ఉన్నాడు. అన్నీ సిస్టమేటిక్గా ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా దేవుడు చెప్పినట్లుగానే పాటిస్తూ ఉన్నాడు. క్రొవ్విన పశువులను తీసుకొచ్చి బలి అర్పిద్దామని అనుకున్నాడు. మరొక వైపు జనులకు జడిసి, జనులకు భయపడి, అందుకే నరమాత్రులకు చనిపోవు నరమాత్రులకు నీవు ఎందుకు భయపడతావు, నేను నేనే నిన్ను ఓదార్చువాడను.
తన స్వచిత్తాన్ని ఆధారం చేసుకొని దేవునికి బలి అర్పిద్దామని ఒకవైపు బలి పశువులను ఉంచాడు, మరొక వైపు జనులకు జడిసి దేవుని యొక్క మాటను ప్రక్కన పెట్టి ఇప్పుడు ఆయన అంటాడు ఇరవై ఐదో ఇరవై నాలుగు వాక్యంలో చూడండి, నెక్స్ట్ ఆ మాటను కంటిన్యూ చేయండి. ఇరవై ఐదో వాక్యంలో జనులకు జడిసి ఇప్పుడు నేను పాపం చేశాను, దానికి ప్రాయశ్చిత్తార్థమయ్యి ఆ మాటను చదవండి.
కాబట్టి నీవు నా పాపమును పరిహరించి
కాబట్టి నీవు నా పాపమును పరిహరించి
నేను యెహోవాకు మ్రొక్కునట్లు
నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను.
నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. అందుకు సమూయేలు,
చాలు చూడండి, పాప ప్రాయశ్చిత్తం కొరకు మరలా యెరూషలేముకు రా, నేను చేసిన పొరపాటు దేవుడు క్షమించేటట్లు ప్రాయశ్చిత్తం చెయ్యి, యెరూషలేముకు రమ్మంటాడు. ప్రేమిన వర్లరా, ఆ అధ్యాయంలోని మీరు గమనించినట్లయితే సమూయేలు సౌలుతో అంటాడు, ఇదిగో బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం, ఈ విషయంలో నీవు మతి తప్పి ప్రవర్తించావు. యెరూషలేములో ఆదరణ దేవుని ప్రజలు పొందాలి అంటే దేవుడు చెప్పినట్లుగా చేయాలి అంతే. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వాక్యములో, ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వాక్యములో చూడండి, సమీపించి ఆలకించుట శ్రేష్టము అనే మాట వ్రాయబడి ఉంది.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్తగా బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించు.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. చూడండి, సమీపించి ఆలకించుట శ్రేష్టము, తద్వారా యెరూషలేములో మీకు ఆదరణ కలుగునుగాక. కాబట్టి ప్రియమైన వారలారా, నరులకు భయపడవద్దు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. ఎక్కడ ఓదార్పు కలుగుతుందంటే the presence of God, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో ఆదరణ కలుగుతుంది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము పది పదకొండు పన్నెండు వాక్యాల్లో కూడా తర్వాత మీరు చదువుకోనండి. హన్నా దేవుని మందిరానికి వచ్చి సంతానం లేని పరిస్థితుల్లో దుఃఖం దుఃఖముతో ప్రార్థన చేసుకుంటుంది, ప్రభువా నాకు సంతానాన్ని దయచేయండి. బైబిల్లో వ్రాయబడి ఉంది, హన్నా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిన నాటి నుండి ఆమె దుఃఖముఖిగా లేదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఆమెను ఆదరించాడు, ప్రార్థన ఆలకించి, కన్నీటి ప్రార్థన ఆలకించి. కాబట్టి ప్రేమిన వారులారా, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. మరి దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఒకటి దేవుని యొక్క వాక్యాలు విన్నప్పుడు నా దేవుడు మీకు ఆదరణ దయచేయుదురుగాక. ఆయన సన్నిధికి వచ్చి మీరు ప్రార్థించినప్పుడు నా దేవుడు మీకు ఆదరణ దయచేయుదురుగాక. పరమగీతములు ఎనిమిదవ అధ్యాయము మూడో వాక్యాన్ని కూడా మీరు గమనించండి. రెండవదిగా, అతని కుడి చెయ్యి నా తల క్రిందనున్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది, కౌగిలించుచున్నది అనే మాట వ్రాయబడి ఉంది. దేవుని యొక్క కుడి చెయ్యి నా తల క్రింద ఉన్నది, అతని కుడి నన్ను కుడి చెయ్యి నన్ను కౌగిలించుచు ఉన్నది. ఎవరైనా దుఃఖంతో బాధతో ఉన్నప్పుడు అలా కౌగిలించుకొని ఆదరిస్తారు చూడండి.
మనుషులుగా ఆదరిస్తారు, కానీ దేవుడు కూడా తన కుడి చేయి చాపి ఆయన మనల్ని కౌగిలించుకొని ఆదరించుదురుగాక. మరి ఇప్పుడు ప్రభు లేడు, ఏ విధంగా వచ్చి ఆదరిస్తాడు, కౌగిలించుకుంటాడు అంటే, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిది వాక్యములు మీరు గమనించినట్లయితే, ఒకసారి శిష్యులు యేసు ప్రభువారు ఓ చిన్న దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు.
ఆ దినమే సాయంకాలం
యేసుక్రీస్తు వారు అమరమున తల వాల్చుకొని పడుకొని ఉంటే ఓ భయంకరమైనటువంటి తుఫాను, ఆ తుఫాను దెబ్బకి చిన్న ఓడ అల్లకల్లోలమై మునిగిపోతూ ఉన్న సమయంలో, అలల చేత కొట్టబడుతున్న సమయంలో శిష్యులు అంటారు, బోధకుడా మేము నశించిపోతున్నాము, మీకు చింతలేదా, చింతలేదా? ముప్పై ఎనిమిదో వాక్యాన్ని చదవండి ఇప్పుడు.
ఆయన దోణి అమరమున
ఆయన దోమ దోణి అమరమున
తలగడ మీద తలవాల్చుకుని నిద్ర
తలగడమే తలవాల్చుకొని నిద్రించుచుండెను.
వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి.
వారు ఆయనను లేపి, బోధకుడా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా? చూడండి, వెంటనే ఆయన గాలిని గద్దించగానే ఆ సముద్రము నిమ్మళమాయెను. చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. గాలిని గద్దించగానే అది నిమ్మళమైపోయింది. దేవుడు తన మాట చేత ఆ గాలిని గద్దించి నిమ్మళం చేశాడు. ఉపదేశ క్రమం, ఉపదేశం, దేవుని యొక్క వాక్యాలు దేవుడు తన ప్రజల్ని కౌగిలించుకునేటట్లుగా ఆయన వాక్యాలు దేవుని ప్రజలైన వాళ్ళు కౌగిలించుకొని ఆయన వాక్యాన్ని, ఉపదేశాన్ని ఎంతగా ప్రేమిస్తారో అంతగా ఆ వాక్యాలే, ఉపదేశాలే మిమ్మల్ని ఆదరించునుగాక. తొంభై ఐదవ కీర్తన ఆరో చరణములో ఇంకొక మాట మీకు చెప్తాను. తొంభై ఐదవ కీర్తన ఆరో ఆరో చరణములో, ఆయన మన దేవుడు,
మనము ఆయన పాలించు
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
చూడండి, మూడవదిగా ప్రభుని ఆరాధించుటలో మీకు ఆదరణ కలుగునుగాక. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యములు పౌలు శీలలు చెరసాల్లో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ఆరాధన చేసి ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఆరాధన చేసి ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచూ ఉండిరి, కీర్తనలు పాడుచూ ఉండిరి.
కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
చూడండి, కీర్తనలు పాడుచు ప్రభుని స్తుతిస్తూ ఉన్నప్పుడు వాళ్లకు గొప్ప ఆదరణ ఆరాధన చేయుట ద్వారా. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యములో చివరిగా ఆయన చేతిలో ఓదార్పు కలదు యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. పదవ అధ్యాయం యోహాను సువార్త పది ఇరవై ఎనిమిదో వాక్యములో, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ
అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
ఎవడును వాటిని నా చేతిలో
దేవుని యొక్క చేతిలో ఆదరణ ఉన్నది. ఆ మధ్య ఒక ఒక పెద్ద షిప్పు సముద్రంలో సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ షిప్పులో చాలామంది ప్రజలు. ఆ సముద్రం మధ్యలో ఆ షిప్పు వెళ్తున్న సమయంలో అలలు తుఫాను చేత ఓడ అల్లకల్లోలమైపోతుంది. అందరూ ప్రాణభయముతో వాళ్ళ ప్రాణాన్ని దక్కించుకోవటానికి పరుగులెడుతూ ఉన్నారు. ఒక చిన్న బాబు పైన ఒక బాల్ తీసుకొని ఆడుకుంటూ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ వచ్చి, రే అందరూ ప్రాణభయంతో పరుగులెడుతుంటే నువ్వేంట్రా సరదాగా ఆడుకుంటున్నావంటే, వాడు అంటాడు, ఈ ఓడని ఈ షిప్ను నడిపి నడిపిస్తున్న దేవుడు మా నాన్న, నేనెందుకు భయపడతాను, నేను భయపడను అని చెప్పి ఆ చిన్నవాడు తుఫాను అలల చేత ఆ షిప్పు ఆ ఓడ అల్లకల్లోలమవుతున్న సమయంలో ఈ షిప్పుని నడిపించే వాడు మా నాన్న కాబట్టి నేను భయపడను అని, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, మా నాన్న ఈ పడవలో ఉన్నాడు కాబట్టి నాకు ఏమీ కలగదు అనే ఒక ఆదరణ ధైర్యము ఆ చిన్న బాలుడికి ఉన్నదండి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, వాక్యం కూడా చెప్తుంది, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఏ కీడు కలగకుండా దేవుడు తన ప్రజలైన వారిని తన కుడి చేత ఆయన భద్రపరిచి కాపాడేవాడు, ఆయన ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు. కాబట్టి ప్రేమిని వర్లరా, ఈ కుటుంబ యజమానుడు ప్రభు సన్నిధికి వెళ్ళారు. కానీ జీవించుచు ఉన్న మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు ద్వారా ఆదరణ పొందుకొని, ప్రార్థన ద్వారా ఆదరణను పొందుకొని, ఉపదేశము ద్వారా ఉపదేశాన్ని హత్తుకొని, సంఘ సహవాసములు దేవుని ప్రజలుగా కొనసాగుతూ ప్రభు యొక్క అడుగుజాడలు నడిపించబడుతూ ఆయన కాపుదలను అనుభవిస్తూ ప్రభు యొక్క రాకడకై మనమందరము సిద్ధపడదుము. అట్టి కృప నా దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకొని ఈ కోడికని మనం ముగించుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి యెరూషలేములోనే దేవుడు తన ప్రజలైన మనకు, ఈ కుటుంబస్తులకు ఆదరణ దయచేయనట్లు అందరూ రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కుడి చేతిలో ఆదరణ కలదు, అందుకొరకై స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెప్దాం. ప్రార్థన చేసుకుందాం.